రెండోది ఏమండి, యోసేపును ఎందుకని తీసుకుని వెళ్ళి ఐగుప్తులోకి పెట్టారండి? ఎందుకు పెట్టారు? ఎవరు పెట్టారు? దానికి కారణం ఎవరు? ఒకవేళ అలాంటి పరిస్థితి మనకు వచ్చిందనుకోండి, మన కష్టం, నష్టం, బాధ, ఇబ్బంది వచ్చిందనుకోండి, అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ యోసేపు యోసేపు దగ్గరే మనం ఉన్నాం, లేకపోతే మనమే యోసేపు అనుకోండి, మనం అనుకునేటువంటి రీతి ఎలా ఉంటుందో తెలుసా? నా తండ్రి ఆ రోజు నన్ను పంపకుండా ఉంటే బాగుండేది. ఏ నా తండ్రికి తెలియదా నాన్నలు ఎలాంటి స్వభావం కలిగినటువంటి వారో, ఎలాంటి ఆలోచన కలిగినటువంటి వారో తెలీదా? నా మీద ఎంత కక్ష వారికి ఉన్నదో తెలీదా? ఏ నన్నెందుకు పంపించాలి? మన దగ్గర చాలా మంది పనులు ఉన్నారు కదా, పనుల్ని ఎవరైనా పంపించవచ్చు కదా, లేకపోతే నాతో పాటు పనివాళ్ళలో ఎవరినైనా పంపించవచ్చు కదా. ఎందుకని నా తండ్రి నా మీద ఇంత కక్ష సాధింపు చర్య చేశాడు? ఎందుకని నన్ను ఒక్కనే అన్నలు యొక్క సమాచారం తెలుసుకో తెలుసుకోవడానికి నన్ను ఒక్కనే ఎందుకు పంపించాడు? నన్ను నా తండ్రి పంపించకుండా ఉంటే నేను నా తండ్రి దగ్గర చాలా ఆనందంగా ఉండేవాడిని కదా, సంతోషంగా ఉండేవాడినే కదా. ఎందుకు మరి ఇలాంటి శ్రమల్లోనికి నా తండ్రి నన్ను నెట్టాడు అని ఆలోచించేవాళ్ళం. రెండోది ఏంటో తెలుసా? నా నా సోదరులు ఎందుకు నా మీద ఇంత కక్ష సాధించారు? నేను ఏం తప్పు చేశాను? ఏం పాపం చేశాను? నేనంతా యథార్థంగా జీవించాను కదా. ఒకవేళ మీరు తప్పు చేస్తుంటే, ఒరే మీరు తప్పు చేస్తున్నారని తండ్రి దగ్గరికి తీసుకుని సమాచారాన్ని తీసుకుని వెళ్ళడం ఏదైనా నా తప్ప కాదు కదా. అంతా బాగానే ఉన్నాను కదా, అంతా బాగానే జరిగింది కదా, ఎందుకురా నన్ను ఇలాంటి పరిస్థితుల్లోకి నెట్టారు అని ఆలోచించేవాడి ఆలోచించేవాడు. మనమైతే అలాగే ఆలోచిస్తాం. కానీ యోసేపు ఆ విధంగా ఆలోచించలేదు. యోసేపు ఆ విధంగా ఆలోచించలేదు. ఆయన కట్టు బానిస అయి ఐగుప్తులో ఉన్నా సరే ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. ఈవెన్ ఏ సింగిల్ వర్డ్, ఒక్క మాట ఒక్క మాట తన తండ్రికి వ్యతిరేకంగా, తన అన్నలకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. He was silent. యోసేపు దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటో తెలుసా? కష్టాలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, ఇరుకులు వచ్చాయి, శ్రమ గుండగా ఆయన ప్రయాణించినా కూడా even a single word he cannot talk. ఆయన ఒక్క మాట కూడా ఆయన మాట్లాడలేదు. చాలా నెమ్మదికరంగా నోరు మూసుకుని ఉన్నాడు. ఒక్క మాట కూడా ఎదురు తిరిగి మాట్లాడలేదు. తండ్రి నన్ను ఎందుకు చేశావు, ఇలా ఎందుకు చేశావు, ఇలాంటి పరిస్థితులకు ఎందుకు నెట్టావు అన్న మాట ఎక్కడా కూడా మాట్లాడలేదు.
చాలా మౌనంగా ఉండి, మౌనంగానే ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? యోసేపు ఎంత శ్రమ పడుతున్నా ఒక్క మాట కూడా అన అనకపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయనకు తెలుసు, ఆయనకు తెలుసు ఆయన కనాను నుండి ఐగుప్తునకు రావడానికి కారణము ఎవరో తెలుసు. ఎవరు ఆయన్ని కనాను నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడో తెలుసా? దేవుడే. దేవుడే ఆయన్ని కనాను నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు అని తెలుసు. ఎలా తెలిసింది యోసేపుకు? ఎలా తెలిసింది అనంటే, యోసేపు దేవునితో సంబంధం కలిగినటువంటి వాడు కాబట్టి, దేవునితో సన్నిహిత సహవాసం కలిగినటువంటి వాడు కాబట్టి యోసేపుకు తెలిసిపోయింది. అందుకే ఇంకా ఎవరిని నిందించలేదు. తండ్రిని నిందించలేదు, అన్నను నిందించలేదు, పరిస్థితులను నిందించలేదు, దేవుణ్ణి కూడా నిందించలేదు, దేవుణ్ణి కూడా నిందించలేదు. ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా? నేను ఐగుప్తునకు రావడం, నన్ను ఐగుప్తునకు తీసుకుని వచ్చింది దేవుడే అనేటువంటి మాట ఉపయోగించాడు. దేవుడే అనేటువంటి మాట ఆయన ఉపయోగించాడు. దేవుడు ఐగుప్తునకు తీసుకుని రావడానికి దేవుని యొక్క ప్రణాళిక బద్ధంగా యోసేపును నడిపించాడు. యోసేపుకు తెలుసు, దేవుని యొక్క ప్రణాళిక తెలుసు, తన ఎడల దేవుని యొక్క చిత్తం యోసేపుకు తెలుసును కాబట్టి యోసేపు మారు మాట్లాడలేదు, మారు మాట్లాడలేదు. మనం నేర్చుకోవలసినటువంటి అద్భుతమైనటువంటి ఆత్మీయ పాఠం ఏంటో తెలుసా? ఒకవేళ నీకు నాకు దేవునితో సంబంధము సహవాసం ఉంటే నువ్వు ఎలాంటి పరిస్థితులు గుండగా నీవు ప్రయాణించినా నీవు కామ్గా ఉండడం నేర్చుకో, నెమ్మదికరంగా ఉండడం నేర్చుకో. బహుశా అది మన జీవితంలో లేదు. ఎప్పుడైనా సరే శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎరిగినప్పుడు మనుష్యులైనటువంటి వారు స్పందించేటువంటి రీతి ఎలా ఉంటుందో తెలుసా? చాలా టెన్షన్ పడతారు, చాలా ఉద్రేకపడతారు, చాలా ఆయాసపడతారు, చాలా గందరగోళంగా ఉంటారు, చాలా గందరగోళ పరిస్థితులను సృష్టించుకుంటారు. కేవలము వారికి వారే కోపము, అసూయ, ద్వేషం ఇవన్నీ మనకి ఎప్పుడు కలుగుతాయో తెలుసా? నెమ్మది లేకపోవడం కారణం చేత. ఇవన్నీ కూడా యోసేపుకున్నాయా? యోసేపు శ్రమల గుండగా ప్రయాణిస్తూ ఉన్నాడు, యోసేపు శత్రువుల దగ్గర ఉన్నాడు, యోసేపు బానిసగా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయనకు టెన్షన్ లేదు, ఇబ్బంది పట్టలేదు, కోపగించుకోలేదు, అసూయ పడలేదు, ద్వేషం పెంచుకోలేదు, కక్ష పెంచుకోలేదు. ఇవన్నీ ఆయనకు లేవు. కానీ అలాంటి పరిస్థితులే మనం ఎదుర్కొంటున్నప్పుడు మనకి ఆ విధమైనటువంటి కక్ష, ఆ విధమైనటువంటి కోపం, ఆ విధమైనటువంటి ద్వేషం ఎందుకు వస్తుంది అని అంటే మనకు దేవునితో సన్నిహిత సంబంధం లేదు కాబట్టి. We don't have the relation with God. మనకి దేవునితో సంబంధం లేదు, మన దేవునితో సావాసం లేదు. ఒకవేళ దేవునితో సంబంధం ఉంటే దేవుడు మనల్ని నెమ్మదిపరుస్తాడు ఏ విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా సరే. ఈరోజు ఇదే నెమ్మది లేనటువంటి పరిస్థితులు మనలో చాలామంది అనుభవిస్తూ ఉంటారు. ఎలాగో తెలుసా? ఎలాంటి పరిస్థితులో తెలుసా? చాలా చిన్న చిన్న పరిస్థితులే, కానీ తొందరపడేటువంటి వారు, తత్తర పడేటువంటి వారు, టెన్షన్ పడేటువంటి వారు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకు అనంటే వారి మీద వారు ఆధారపడుతున్నారు కాబట్టి, దేవుని మీద వారు ఆధారపడట్లేదు కాబట్టి వారికి కలిగేటువంటివి ఇవి. ఒక్కసారి దేవుని మీద దృష్టి ఉంచి చూడు, ఒక్కసారి దేవుని మీద ఆధారపడి చూడు, ఒక్కసారి దేవుని యందు విశ్వాసం ఉంది చూడు, దేవుడిచ్చేటువంటి నెమ్మది నీ జీవితంలో నువ్వు అనుభవించగలుగుతావు. దేవుడిచ్చేటువంటి నెమ్మది నీ జీవితంలో అనుభవించగలుగుతావు. ఈ నెమ్మది లేనటువంటి జీవితాలు ఇక్కడ ఎంతమంది జీవిస్తూ ఉన్నారు? టాబ్లెట్లు వేసుకోకపోతే నిద్ర పట్టలేనటువంటి పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారు? ఏ ఎందుకు ఎందుకు? దేవుడు అంటే తెలుసు కదా, దేవుడు ఎలాంటి వాడో తెలుసు కదా, దేవుడి మీద ఆధారపడాలనేటువంటి విషయం మనం మర్చిపోతున్నామా, లేకపోతే మనకు తెలియట్లేదా? యోసేపు దేవుని మీద ఆధారపడ్డాడు కాబట్టి ఎప్పుడు ఎన్నడూ తన జీవితంలో తండ్రి ఎడల అవిధేయమైనటువంటి మాట ఒక్కటి కూడా మాట్లాడలేదు. నలభై ఐదవ అధ్యాయం ఆరు నుంచి ఎనిమిది వచనాలు మీరు చూస్తే, యోసేపు అప్పటికే ప్రధానమంత్రి అయిపోయిన తర్వాత తన అన్నలు ఆయన దగ్గరికి అడుక్కోవడానికి వచ్చారు. తన తన అన్నలు అక్కడ కరువు ఉన్నది, కానానులో కరువు ఉన్నది, ఆహార పదార్థాల గురించి ఐగుప్తునకు వస్తే ఆ ఐగుప్తులో ప్రధానమంత్రి హోదాలో వాటన్నిటి మీద అధికారం కలిగినటువంటి హోదాలో ఎవరున్నారు అని అంటే యోసేపు ఉన్నాడు. యోసేపు ఉంటే అన్నలు వచ్చి అడిగినప్పుడు ఆయన అడిగినటువంటి మొదటి ప్రశ్న ఏంటో తెలుసా? మీ తండ్రి ఎలా ఉన్నాడు?
మీ తండ్రి ఎలా ఉన్నాడు? ఒకవేళ యోసేపే గడిచినటువంటి ప్రతి సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఈ మాట అనగలుగుతాడా? అరే ఆడున్నాడా సచ్చాడారా, ఉంటే నా దగ్గరికి తీసుకురండి నేను చంపేస్తానని అని అనుండేవాడు. కానీ ఆ విధంగా రెస్పాండ్ అవ్వలేదు యోసేపు. యోసేపు అన్నాడు, నీ తండ్రి నీ తండ్రి ఎలా ఉన్నాడు? వారి యొక్క అన్నలు అతనితో మాట్లాడడానికి ఇబ్బంది పడుతూ ఉంటే యోసేపే వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు నన్ను అమ్మి వేశారని మీరేమీ బాధపడొద్దు, మీరు దుఃఖపడొద్దు, ఇది మీరు చేసింది కాదు, దేవుడే నన్ను అక్కడ నుండి ఐగుప్తునకు తీసుకుని వచ్చాడు. ఎందుకు? మన కుటుంబాన్ని, నా తండ్రి ఇంటి వారిని నేను పోషించడానికే దేవుడు నన్ను ఇక్కడికి తీసుకుని వచ్చి పెట్టాడు అనేటువంటి మాటలు యోసేపు జీవితంలో మనం చూస్తాం. సందర్భం ఏదైనా దేవుని మీద ఆనుకున్నటువంటి వాడు ఎప్పటికీ నీ కదల్చబడడు అనేటువంటి విషయాన్ని యోసేపు జీవితంలో చూస్తాం.